హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రోజుల్లో మనకి వర్షాల ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరంగా చర్చించుకుందాం. తెలంగాణ కావచ్చు, రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు వచ్చే 5 రోజుల పాటు ఏ విధంగా ఉండబోతున్నాయి, రానున్న వారాల్లో కావచ్చు, అదేవిధంగా మనకి వచ్చే నెలలో కావచ్చు మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా ఒక వివరంగా ఒక డీటెయిల్డ్ డిస్క్రిప్టివ్ పోస్ట్ అయితే మనం చూసుకుందాం. సో వీడియోని అయితే చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగ్లాదేశ్, అదేవిధంగా పశ్చిమ బంగాల్, ఉత్తర ఒడిశా ప్రాంతంలో ఒక బలమైన అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే గత 24 గంటల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు అయితే కురవడం జరిగింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలతో కురవడం జరిగింది. ఒక బలమైన అల్పపీడన ప్రాంతం మనకి పశ్చిమ బంగాల్, అదేవిధంగా ఒడిశా ప్రాంతంలో ఉంది. కానీ ఈ అల్పపీడనం మనకి చాలా దూరంగా ఉండడంతో వర్షాల ప్రభావం అనేది మనకి తెలుగు రాష్ట్రాలపై అంతంత మాత్రమే, అంటే మరీ ఎక్కువగా ఉండే అవకాశం అయితే లేదు. నేడు మనకి కొన్ని ప్రాంతాలు అంటే ముఖ్యంగా రాయలసీమ కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో రాత్రికాల సమయం, అదేవిధంగా సాయంకాల సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కోస్తాంధ్రలో మనకి చాలా తక్కువ చోట్ల అంటే చెదురుమదురుగా మాత్రం అక్కడక్కడ మనకి వర్షాలు కాస్త ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇదండి ఓవరాల్గా మనకి శాటిలైట్ ఇమేజ్ బట్టి మనకి రానున్న 24 గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అంటే వచ్చే 24 గంటలు అంటే రేపటి రోజు మనకి వర్షాలు ఈ రోజు నుంచి రేపటి రోజు వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి రేపు తెల్లవారుజాము వరకు అనేది ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా మనం ప్రస్తుతం ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మొదలు పెడదాం. ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మనం తీసుకుంటే మనకి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటలు కనిపిస్తోంది. అధిక ప్రాంతాల్లో కాదు, అక్కడక్కడ ముఖ్యంగా 1 లేదా 2 చోట్ల మాత్రమే మనకి శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి 1 లేదా 2 చోట్ల మనకి సాయంకాల సమయంలో లేదా రాత్రికాల సమయంలో భారీ వర్షం ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. విశాఖపట్నంతో పాటుగా విజయనగరం, అదేవిధంగా అనకాపల్లి జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి చెదురు మదురుగా అక్కడక్కడ వర్షం ఉండే అవకాశం ఉంది తప్ప భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్రలోని మిగతా ప్రాంతాలు అయితే మనకి కనిపించలేదు. కాస్త పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే మనకి అక్కడక్కడ మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. గోదావరి జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి అధిక చోట్ల ఉక్కపోత, వేడిమితో పాటుగా మనకి తక్కువ వర్షాలు, అంటే ఎక్కడ కూడా మనకి పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. చెదురు మదురుగా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి తుంపర్లు లేదా 10 నుండి 20 నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం మనకి గోదావరితో పాటు మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తోంది. కాకినాడతో పాటుగా ఉభయ గోదావరి, కోనసీమ, అదేవిధంగా ఏలూరు, మనకి విజయవాడ, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, అదేవిధంగా మనకి బాపట్ల, కృష్ణా జిల్లాలో కూడా మనకి ఎన్టీఆర్ జిల్లాతో పాటు విజయవాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో కూడా మనకి పొడి వాతావరణంతో పాటుగా అధిక వేడిమి ఒక్కపోత ఉంటూ మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం మనకి ఉభయ గోదావరితో పాటుగా మనకి కృష్ణా జిల్లాలు, మనకి మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తున్నాయండి. ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో కూడా మనకు తక్కువగానే వర్షాలు ఉంటాయి. ఈ సమస్త కోస్తా ప్రాంతాలన్నింటిలో కూడా మనకి చెదురుమదురుగానే అంటే 10 నుండి 20 నిమిషాల పాటు వర్షాలు తప్ప మనకి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కోస్తాంధ్రలో ఎక్కడా కనిపించలేదు. మనకి సమస్త కోస్తాంధ్ర ప్రాంతం అంటే మనకు తక్కువగానే వర్షాలు రానున్న 24 గంటలు నమోదవనున్నాయి. ఈ ప్రాంతాలన్నింటిలో కల్లా మనకి పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాలోనే మనకి కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. సమస్త కోస్తా ప్రాంతాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్న మనకి తిరుపతి, ప్రకాశం, నెల్లూరు, కావలి ఈ ప్రాంతాలు అన్నింటిలో కూడా మనకు తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు మనం ముఖ్యంగా పశ్చిమ రాయలసీమ జిల్లాలు అంటే ఈ ప్రాంతంలో మనకి వర్షాలు అనేవి గత 2 నెలలుగా చూసుకున్న చాలా తక్కువగా కురవడం జరిగింది. కానీ గత 3-4 రోజుల్లో చూసుకుంటే మనకు కాస్తంత కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే కళ్యాణదుర్గం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, బళ్ళారి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా మనకి పశ్చిమ కర్నూలు పశ్చిమ భాగాల్లో కావచ్చు మనకి వర్షాలు అంటే కాస్తంత పుంజుకోవడం జరిగింది. అక్కడక్కడ మాత్రం మనకు నమోదవుతున్నప్పటికీ వచ్చే 5 రోజుల్లో మనకి కాస్తంత విస్తారంగా మనకి పశ్చిమ రాయలసీమ జిల్లాలో వర్షాలు మనకు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి పశ్చిమ రాయలసీమ జిల్లాలో ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకి కర్నూలు జిల్లా మొత్తం మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో మనకి పశ్చిమ భాగాలు కాస్తంత బళ్ళారికి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి అనంతపురం నగరంతో పాటుగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు ఉండే అవకాశం నేడు సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. సత్యసాయి జిల్లాలో కూడా మనకు కాస్తంత విస్తారంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కడప జిల్లాతో పాటుగా మనకి నంద్యాల జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అన్నమయ్య జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి నేడు కర్నూలు, నంద్యాల, అదేవిధంగా అనంతపురంతో పాటుగా సత్యసాయి జిల్లాలో కాస్త అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్తున్నాను, మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు ఎందుకు అధికంగా ఉంటున్నాయంటే ప్రస్తుతం మనకి గాలుల సంగమం అంటే బంగాళాఖాతం నుంచి వచ్చే మనకి ఈస్టర్లీస్ అంటే తూర్పు గాలులు, అటు మనకి వచ్చే పశ్చిమ గాలులు కలయిక మనకి వర్షాలు అనేవి ఈ ప్రాంతంలో కురిసే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకు కనిపిస్తుందండి. ఇంకా మనము తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణ, అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణ అంటే ఏంటంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, రామగుండం, అదేవిధంగా మనకి ఆదిలాబాద్తో పాటుగా ఆసిఫాబాద్ ఈ తదితర ప్రాంతాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి ములుగు, భూపాలపల్లి జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కరీంనగర్ జిల్లాతో పాటుగా కూడా అంటే మనకి తెలంగాణలో ఉత్తర, మధ్య, అదేవిధంగా పశ్చిమ భాగాల్లో కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా మనకి సాయంకాల సమయంలో 1 లేదా 2 చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. దక్షిణ తెలంగాణ జిల్లాలో అంటే నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ ప్రాంతాలతో పాటుగా మనకి మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, నాగర్ కర్నూలు, నారాయణపేట ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాలు రానున్న 24 గంటల్లో మనకి కాస్తంత పశ్చిమ రాయలసీమ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి మధ్య తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ, పశ్చిమ తెలంగాణలో కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే కోస్తాంధ్ర వ్యాప్తంగా మనకి సమస్త కోస్తాంధ్ర వ్యాప్తంగా తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు మనము రానున్న 5 రోజుల పాటు అంటే నేడు 16వ తేదీ అంటే 20వ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూసుకుందాం. 20వ తేదీ వరకు ఒకసారి వర్షాలు చూసుకున్నట్లయితే 20వ తేదీ వరకు మనకి పశ్చిమ రాయలసీమ జిల్లాలో హాట్స్పాట్గా ఉండనున్నాయి. అంటే ఏంటంటే మనకి కాస్తంత మనకి బళ్ళారి సరిహద్దు ప్రాంతాలతో బళ్ళారి, కర్నూలు ఈ సరిహద్దు ప్రాంతాలు, అనంతపురం, రాయదుర్గం సరిహద్దు ప్రాంతాలు, సత్యసాయి జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో మనకు కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం రానున్న 5 రోజుల పాటు కనిపిస్తుంది. తెలంగాణలోని మనకి అనేక ప్రాంతాలలో మనకి ఏంటంటే పశ్చిమ తెలంగాణ కావచ్చు, తూర్పు తెలంగాణ కావచ్చు, ఉత్తర తెలంగాణ కావచ్చు, మధ్య తెలంగాణ కావచ్చు, అన్ని ప్రాంతాలలో మనకి వర్షాలు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది. కాస్త దక్షిణ తెలంగాణ, దక్షిణ ఈశాన్య తెలంగాణలో మనకి వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే మనకి రానున్న 5 రోజుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మన కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో కాస్త అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాంధ్రలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ మ్యాప్లో క్లియర్గా ఇండికేట్ చేస్తున్నాం. ఈ ఎల్లో కలర్ ప్రాంతం అంతా కూడా రానున్న 5 రోజుల్లో మనకి కాస్తంత మోస్తరు నుండి భారీగా, అదేవిధంగా ఈ బ్లూ కలర్ ప్రాంతం అంతా కూడా మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదన్నీ ఓవరాల్ పరిస్థితి చూసుకుంటే రానున్న 5 రోజుల పాటు కూడా మనకి రాయలసీమ, అదేవిధంగా తెలంగాణలో మనకి విస్తారంగా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కనిపిస్తోంది. అదేవిధంగా మనకి వర్షాల ప్రభావం అయితే కోస్తాంధ్రలో మనకి తక్కువగానే ఉంటుంది. 20వ తారీఖు తర్వాత అంటే మనకి ఆగస్టు 20వ తారీఖు తర్వాత మనకి కోస్తాంధ్రలో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఈ నెలాఖరులో మనకి ముఖ్యంగా 25వ తేదీ తర్వాత ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడి అది మనకి వాయుగుండం కూడా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి నేను తదుపరి వీడియో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకి రానున్న 24 గంటల్లో రాయలసీమ జిల్లాలోని పశ్చిమ భాగాలు, తెలంగాణలోని మనకి పశ్చిమ భాగాలు, మధ్య భాగాలు, అదేవిధంగా ఉత్తర భాగాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తాంధ్రలోకెల్లా కాస్తంత ఉత్తరాంధ్రలో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. రానున్న 5 రోజుల్లో చూసుకున్నా మనకి రాయలసీమ జిల్లాలో, తెలంగాణలో మనకి విస్తారంగా, అదేవిధంగా కోస్తాంధ్రలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే అందుతాయండి. Thank you for watching అండి. సైనింగ్ ఆఫ్. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. East Coast weatherman.